ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం. అందరూ బాగున్నారా? మరి ఈ నూతన దినంలో దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నడిపించునుగాక, దీవించునుగాక, తన యొక్క కృపను, తన యొక్క క్షేమమును మీతో ఉంచునుగాక. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న వారికి జన్మదిన శుభాకాంక్షలు, Happy birthday to you all. వివాహ దినం జరుపుకుంటున్న వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు, Happy wedding anniversary, God bless you all. దేవుడి సంవత్సరం అంతా కూడా తన మెండైన దీవెనలతో, ఆశీర్వాదాలతో నింపి సంతోషము, సమాధానమును, నెమ్మదినిచ్చి మిమ్మల్ని నడిపించునుగాక. మరి ఈ రోజు దేవుని యొక్క వాగ్దానపు మాటలు బైబిల్ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచిన వారైనను మరతురు గాని నేను నిన్ను మరువను. దేవుడి రోజున నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. తల్లి తను కన్నటువంటి బిడ్డను కరుణిస్తుంది, ప్రేమిస్తుంది, దయచూపుతుంది, సంరక్షిస్తుంది. ఏమి కావాలో ప్రతి విషయంలో ఎంతో కేర్ తీసుకుంటుంది. ఆరోగ్యం బాగుందా, ఆరోగ్యం బాగలేదా, ఆహారం ఏ టైంకి కావాలి, మరి పిల్లవాడు ఏడుస్తున్నాడా ఏంటి అని ప్రతి విషయంలోనూ తల్లి ఎంతో మరి శ్రద్ధ తీసుకుంటుంది, కరుణిస్తుంది. కానీ అప్పుడప్పుడు మర్చిపోతుంది ఏదో ఒక మూమెంట్లో. కానీ దేవుడు తల్లి అప్పుడప్పుడు మర్చిపోతుందేమో, కానీ నేను మాత్రం నిన్ను మరువను అంటున్నాడు. ఈ రోజున నీకు అనారోగ్యం కలిగినప్పుడు, మరి నీకు బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, నీకు మరి ఎడ్యుకేషన్ విషయంలో ఏ సపోర్ట్ లేదని నువ్వు బాధపడుతున్నావా? లేదా మరి నాకు మంచి ఉద్యోగం లేదు, మరి నాకు ఓ మంచి భవిష్యత్తు అనేది ఏమైపోతుందో ఏమో, మరి నా వారు నా కొరకై చేయలేని స్థితిలో ఉన్నారు, ఆర్థిక కొరతలు ఉన్నాయి, మరి నేను ఉన్నత స్థితికి ఎలా ఎదగాలి, మరి నన్ను నా ఎడ్యుకేషన్ విషయంలో నాకు ఏ రకంగా కూడా నాకు హెల్ప్ లేదు అని నీవేమైనా ఒకవేళ బాధపడుతున్నావా? లేదా నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నన్ను ఆదరించేవారు లేరని నువ్వు అనుకుంటున్నావా? లేదా మరి నేను ఒంటరిని అయిపోయాను, నాకు సహాయం చేసేవారు లేరని నువ్వు దుఃఖపడుతున్నావా? అందరూ ఉన్నా నాకు ఎవరు లేరు అనేటువంటి ఒక మరి నీకు ఒక లోన్లీనెస్ వచ్చిందా? దుఃఖిస్తున్నావా? నన్ను అందరూ మర్చిపోయారు అనుకుంటున్నావా? దూరంగా పని చేసుకుంటూ నీవు నీ కుటుంబానికి దూరంగా ఉండి కూడా మరి ఎలా నా కుటుంబాన్ని నేను ఎలా చూసుకోవాలి అనేసి నువ్వు చింతిస్తున్నావా? మరి నా పిల్లల్ని ఎవరు చూస్తారని నువ్వు అనుకుంటున్నావా? మరి నా వారిని ఎవరు పోషిస్తారని నువ్వు అనుకుంటున్నావా? ఏ పరిస్థితి అయినప్పటికీ సరే ప్రతి విషయంలోనూ దేవుడు నిన్ను మర్చిపోడు. ఆయన సెలవిస్తుంటున్నాడు, నేను నిన్ను మరువను అని. దుఃఖపడకు, బాధపడకు. నాడు యోసేపు తల్లిదండ్రులకు దూరమైపోయినప్పటికీ మరి అతన్ని దేవుడు తల్లి వలె తండ్రి వలె ఆదరించి గొప్ప చేశాడు.
మరి అటువంటి గొప్ప దేవుడు నీకు ఉన్నాడు, నిన్ను నడిపిస్తాడు. చింతించకు. నీకు తోడై ఉండి ఈ దినమంతా కాపాడు, నీ రాకపోకల్లో తోడుగా ఉండి మరి ప్రతి విషయంలోనూ ప్రతి సమయంలో నీతో ఉండి ఆయన నడిపించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రం. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మరి ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానపు మాటలను ప్రభా నాయన ఎంతో గొప్పగా తండ్రి మేము మరి నాయన నీ మాటలను అంగీకరిస్తుంటున్నాం. నీవు మరువని దేవుడు అని తెలుసుకున్నాం. మరి తల్లి అయినా ఒక్కొక్కసారి మర్చిపోతుంది ఎక్కువ, నేను నిన్ను మరువను అంటున్నావు అయ్యా. నీ బిడ్డలందరినీ తండ్రి నాయన వెన్నంటి ఉండి నడిపించండి, దీవించండి. మరి వీరికి ఉండేటువంటి ప్రతి విధమైన సమస్యలను దూరపరచండి, అనారోగ్యాల నుంచి స్వస్థతనివ్వండి. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఉద్యోగాలు ఇవ్వండి. ఎడ్యుకేషన్ విషయంలో మరి తండ్రి నాయన నీ సహాయం కోరుతున్న వారికి సహాయం చేయండి. మరి ప్రభా త్రోవలను తిరిగి ప్రయాణంలో తోడుగా ఉండండి. ఇక వివాహ దినం, జన్మదినం జరుపుకుంటున్న వారికి తండ్రి నీ యొక్క మెండైన దీవెనలు దయచేయండి. నీ బిడ్డలందరినీ ఆదరించమని, కనికరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.